పొద్దుటూరు పట్టణ ప్రజలకు ముఖ్యంగా పొదుటూరు ముస్లిం సోదరులు నా అన్నదమ్ములు నా అక్కసెల్లెళ్ళు లకందరికీ అస్లాంలేకం గత కొన్ని రోజులుగా అంజుమన్ పెద్ద మనుషులు సరఫరస్తులు ఎలక్షన్ తప్పుదో పట్టించారని చెప్పి కొన్ని రోజులుగా ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం జరిగింది నేనైతే ప్రెస్వీట్ పెట్టినప్పుడు ఐదు అంశాల మీద అయితే నేను మాట్లాడినా సరైన సమాధానం అక్కడి నుంచి లేదు నా మీద ఏయో ఆరోపణలు రాజకీయంగా ఉన్నప్పుడు ఆరోపణలు వస్తాయి దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటాం నేను అడిగిన క్వశ్చన్లు మళ్ళా మా పొదుటూరు ముస్లిం సోదరులకు అక్క చెల్లెమ్మలకు తెలియాలని చెప్పి మరొక తూరు చెప్తున్నాను ఏమనుకోకండి ఒకటి ఇస్లాంపురం మసీదులో అనౌన్స్మెంట్ చేయలేదు ఇస్లాంపురం మసీదులో కూర్చొని ఎన్నిక జరపలేదు ఒకటి రెండొచ్చేసి అంజుమన్ ప్రెసిడెంట్ ఎన్నిక అనేది బైలాగు విరుద్ధంగా జరిగింది ఆ బైలాగు విరుద్ధంగా అంటే మెంబర్లు మాత్రము సరఫరాస్లు మాత్రమే కూర్చొని ఆడ ఎన్నుకోవాలా ఎన్నుకున్న తర్వాత నువ్వు సభ కావాలంటే ఐదు వేల మందితో పదివేల మందితో పెట్టుకోవచ్చు అభ్యంతరం లేదు కానీ మీరు సమాధానం దానికి ఏం చెప్పినారంటే మేము మెంబర్లము సరఫరస్సులమే చేసుకుంటే మీరు మీరు కూర్చొని చేసుకున్నారు వాకిల్ చేసుకొని చేసుకున్నారని మీరు చెప్తారని ఆ ఉద్దేశంతో మీడియా సోదరులను మసీదులు ఉండే వాళ్ళని పిలిపించాయని చెప్తున్నారు చాలా సంతోషం చాలా మంచిగా చేశారని అనుకుందాం బయలాన్ని పక్కన పెట్టి ఈ రకంగానే చేయాల్సింది మీకు కాదనిలే దానికి కూడా మీకు అభినంది అభినందిస్తున్నాను కానీ ఇస్లాంపురం మసీదుకు వచ్చేటప్పటికి అనౌన్స్మెంట్ ఎందుకు చేయలేదు ఇస్లాంపురం మసీదులో కూర్చొని ఎన్నిక ఎందుకు జరపలేదు ఆసారి షరీఫ్లైతే ఆ రకంగా చెప్తావు ఇస్లాంపురం మసీదుకు సంబంధించి మెంబర్ల కాడికి వచ్చేలాగా అనౌన్స్మెంట్ లేదు అక్కడ కూర్చొని చర్చ జరపలేదు కమిటీ సభ్యుని ఉండేదని నన్ను కూడా ఇచ్చి చెప్పలే అది ఇంకా మీ విఘ్నతకే వదులుతున్నా మూ మూడో అంశము మీరు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు రెండు వేల పదహారులో మీకు బోర్డ్ సీఈఓ దగ్గర నుంచి షోకాజ్ నోటీస్ వచ్చింది మీరు దానికి స్టే ఆర్డర్ తీసుకున్నారు రెండు వేల సంవత్సరంలోనే రెండు వేల పదహారు సంవత్సరంలోనే నేనేమి మాటలు మీ మీద నింద వేయడం లేదు ఉండే వాస్తవాలు సేకరించిన తర్వాతనే నేను తెలియజేస్తాడా మా ముస్లిం సోదరుల కోసము నేను అడుగుతాను ప్రశ్నిస్తాను ఇది సిఇఓ గారు మీకు షోకాజ్ నోటీస్ పంపించినది మీరు రెండు వేల పదహారులో ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు దానికి మీరేం చేశారు కోర్టు పోయి స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు రెండు వేల పదహారులోనే మీరు అవినీతి చేశారు నేను చెప్పడం లేదు ఎక్కడే కానీ గత ప్రెస్ మీట్ లో చెప్పలేదు ఈ ప్రెస్ మీట్ లో కూడా చెప్పడం లేదు మీరు అవినీతి చేశారు మీరు అక్కడ ఉండే డబ్బులను తప్పుదోవ పట్టించారని అనులే షో కాస్ వచ్చింది మీరు స్టే ఆర్డర్ తీసుకున్నారు మత్లవేంది అన్నాను ఇది పంపించినది ఇది స్టే ఆర్డర్ దీని ఏదో మీరే పొద్దుటూరు ముస్లిం సమాజానికి చెప్పండి ఎందుకు ఆయన నోటీస్ నోటీసులు పంపించారు మీరెందుకు స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు అనేది మా పొదుటూరు పట్టణ ముస్లిం సోదరులకు తెలియజేయండి తప్పేముంది ఈ మూడు అంశాలైతే మా అంజుమన్ సంబంధించినవి ఈ ముందుకు చెప్పే మూడు అంశాలు మా అంజుమన్ సంబంధించినవి మీరు నేను సర్ఫరస్గా ఉన్నప్పుడు మీరు ఎందుకు ప్రశ్నించలేదు అని నన్ను అడిగారు వాస్తవంగా నిజానికైతే మోడంపల్లె మసీదు డెబ్బై మూడు సెంట్లో అన్యక్రాంతమైందనేది అయితే ముందు నుంచి నాకు తెలుసు ఈ షో కాస్ట్ నోటి వచ్చినది మీరు స్టే ఆర్డర్ తెచ్చుకునేది ఆయన ఎయిడెడ్ స్కూల్ అమ్ముకునేది ఇనాయతుల్లా పెద్ద ఆయన గారు అదైతే నాకు తెలియదు ఈ కొద్ది రోజుల నుంచి ఆ సమాచార సేకరణ నేను చేసుకున్నాను కాబట్టి అది కూడా నేను ప్రజలకు తెలియజేయాలని చెప్పి తెలియజేశాను మోడంపల్లె ఆస్తులు అమ్ముకున్న దాదాపు పెద్ద ఆయనకు ఈ రకంగా వీళ్ళు వీళ్ళ మీద మచ్చ ఉన్నప్పుడు వీళ్ళు పెద్ద మనుషులుగా సరఫరసులుగా ఎలా కొనసాగుతారనేది నేను మీ ద్వారా నా ద్వారా ముస్లిం ప్రజానికానికి నా ముస్లిం అన్నదమ్ములకు తెలియజేయాలని చెప్పి తెలియజేస్తాను డెబ్బై మూడు సెంట్లు సర్వే నెంబర్ ఐదు వందల అరవై ఐదు ఐదు వందల అరవై ఐదులో అమ్మారు ఐదు మంది కలిసి ఆ ఐదు మందికి వక్ ఇన్స్పెక్టరు ఈ అమ్మిన డాక్యుమెంట్ ఇది అమ్మిన డాక్యుమెంట్ అమ్మిన డాక్యుమెంట్ తర్వాత ఈ ఐదు మందిని విచారించగా మా ద్వారా చెప్పి అమ్మించిన వ్యక్తి లాయర్ దాదాపీరు గారు అని చెప్పి వాళ్ళు చెప్తే ఎఫ్ఐఆర్లో రెండో పేరు ఆయనదే ఇదేం నేను చెప్తే కట్టేది కాదు ఇంకొకరు చెప్తే కట్టేది కాదు వాళ్ళు విచారణ జరిపి డిఎస్పి ఆఫీసర్ వీళ్ళు చేసింది కూడా తప్పేనా మళ్ళా వాళ్ళు పెద్ద మనుషులు వాళ్ళు మంచోళ్ళు అని నువ్వు కితాబ్ ఇస్తావే వాళ్ళకు నువ్వేమో ప్రొద్దురు న్యాయ నేతవాను దీని మీద ఆయన క్వాష్ పోయాడు క్వాష్ పోయిన పిటిషన్ కూడా ఇది దీని మీద క్వాష్ వేయడా ఎవరు పట్టించుకోలే ప్రొద్దుటూరు ముస్లిం సోదరులు ఎవరు కానీ పట్టించుకోలే దీని మీద ఈ కేసుల మీద అందుకు వీళ్ళ సా వీళ్ళ ఆటలన్నీ సాగినాయి ఇది చెప్పడం కూడా నేరమేనా మంచోడిని మంచోడే అంటాం చెడ్డోని చెడ్డోడే అంట నువ్వు మంజమన్లు దోచుకున్నావు నేనేమని అన్నానా అనలేదే నువ్వు మరీ ఒత్తురు చూసుకో వీడియోలు నేను అనలే షో కాసిన వచ్చింది నువ్వు స్టే ఆటర్ తెచ్చుకున్నావు అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్తాను ఇనాయితుల పెద్ద ఆయన గురించి చెప్తావు వాళ్ళ అబ్బా కాలం నుంచి వాళ్ళు ఆ వృత్తిలో ఉన్నారు వాళ్ళ నాయన ఆ వృత్తిలో ఉన్నాడు ఈయన ఈ వృత్తిలో ఉన్నాడు అని చెప్పి నేను వాళ్ళ అబ్బగారిని కానీ నాయనగారిని కానీ పల్లెత్తి మాట మేము మాట్లాడలే వాళ్ళ ముఖాలు కూడా మేము చూడలే చెప్పింది ఇనాయతుల గురించి చెప్పినా చందాలేసి దస్కిరిపేటలో ఫరూకియా ఎడ్యుకేషనల్ స్కూల్ కోసము ఆ ఆస్తి కొంటే ఆయన అమ్ముకున్నాడు అది నేను ఆయన మీద ఆరోపణ చేసింది ఆ ఆరోపణలు ఉండే వ్యక్తి అంజుమన్లో సర్ఫస్గా ఇలా కొనసాగుతాడని నేను మిమ్మల్ని అడిగినా అంతే తప్ప ఆయనకు నాకు ఇంటర్నల్గా శత్రుత్వం ఏముంది ఎవరికి ఎవరికి శత్రుత్వం లేదు గృహ విక్రయ అగ్రిమెంటు గృహ విక్రయ అగ్రిమెంటు మీడియా సోదరులు ఇది ఒక్కటి బాగా గమనించండి స్కూల్ కొనేటప్పుడు అగ్రిమెంటు చందాలు పోగు చేసి స్కూల్ కొనేటప్పుడు అగ్రిమెంట్ రాయించుకునేటప్పుడు ఫస్ట్ మా ఇప్పుడు అంజుమన్ ప్రెసిడెంట్గా కొత్తగా ఎన్నికైన మా ముక్తర్ గారు సాక్షి సంతకం ఉంది చూడండి సాక్షి సంతకం ఉంది నడిపిస్తాను ఈ అగ్రిమెంట్లో కూడా స్పష్టంగా రాసింది ఫరూకియా ఓరియంటల్ ఎడ్యుకేషన్ స్కూల్ కోసరమే ఇది వాడాలా అని చెప్పి ఇక్కడ ఉండే డాక్యుమెంటు మళ్ళా మేము రాయించుకుంటే వేరే వాళ్ళతో గొలుసు రాత కాబట్టి అప్పట్లో కొందరు కనుక్కోలేరని చెప్పి వాళ్ళతో మేము రాయిస్తే అందులో అమ్మిన అతను చెప్పిన పొందుపరిచిన మాటలు దస్తావేజ్ నెంబర్తో సహా చెప్తా దస్తావేజ్ నెంబరు ముప్పై ఆరు ఇరవై తొమ్మిది బార్ పంతొమ్మిది వందల తొంభై ఐదు అరవై వేల రూపాయలకు గృహ విక్రయ దస్తావేజు ఇందులో దాదాపు ముప్పై సంవత్సరముల నుండి పారుక్ అరబిక్ ఓరియంటల్ ఎలిమెంటరీ పాఠశాలను బాడుగకు ఉంటూ వచ్చుచున్నారు నా ఇంటిని ఈ దినము సదరు పాఠశాల నడుపులకు గాను సొసైటీ వారికి అరవై వేలు అక్షరాల అరవై వేల రూపాయలకు విక్రయం సదరు విక్రయం మొత్తము అరవై వేల రూపాయలు తీసుకున్ను నాకు ముట్టినది గనుక ఇందుకు ప్రతిఫలం షెడ్యూల్ ఆస్తిని పై సంస్థకు విక్రయించి ఆ రోజుపై సంస్థ ఫౌండర్గా మీ స్వాధీనము చేసినాను గనుక ఈ రోజు నుండి పై సంస్థ వారు అరబిక్ పాఠశాలను నడుపుతూ అనుభవించుకోవలసినది షెడ్యూల్ ఇంటిని సొసైటీ వారు అరబిక్ పాఠశాల కానీ మద్రసా గాని లేదా ఇతర విద్యా సంస్థలు కానీ నడుపుటకు ఉపయోగించవలను అని ఆయన ఆ దస్తావేజులో పొందుపరిచింది నేను రాసి చెప్పిన మాటలు కాదు ఆయన అమ్ముతాడు ఆయన అమ్మిన దాంట్లో రిజిస్టరు చేసి ఇచ్చింది ఎవరు ఈ నాయకుల పెద్ద ఆయన గారు ఇనాయకుల్లో పెద్ద అయినా గారు కింద సాక్షి సంతకాలు ఎవరు మాజీ ఆప్షన్ మండి అబ్దుల్ ఖాదర్ మీ అనుచరులు కాదా అమ్మినతను మీ వ్యక్తి కాదా సాక్షి సంతకం వేసింది మీ అనుచరుడు కాదా ఇది ముస్లిం సమాజానికి మీరు నష్టపరిచినట్ట కాదా చందాలు పోగు చేయడం ఏంది ఆస్తులు మీరు అమ్ముకొని తినడం ఏంది అని నేను ప్రశ్నించిన అంతే తప్ప వేరేదేమన్నా నేను నేను చెప్తానన్నా చెప్పలేదు కదా దీనికి సమాధానం చెప్పండి అయ్యా అంటే నా మీద ఎంతెందో అవాకులు షవాకులు నీ ఇష్టం అది నీ విఘ్నత గెడిచిపెట్టా ఎం నువ్వు డెకాటిదాన్లలో లేవు నువ్వు దొంగతనాలు కేసుల్లో లేవు నువ్వు మట్కా కంపెనీ నడిపేటప్పుడు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి పెట్టినారే నీకు తెలీదు మా మత్స్యనారాయణ మైదానంలో అజహదీస్ మసీద్ ఉండే స్థలంలో నువ్వు దొంగసారే అమ్మిలే నీ మనుషులతో నువ్వు మంచోనివే నువ్వు దేవి పుత్రుడు ఏమన్నా ఒకటి అనడం ఎందుకు నలుగును అనిపించుకోవడం ఎందుకు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి నాది ఏదైనా తప్పు ఉంటే మీ దగ్గరకు వచ్చి కావాలంటే పెద్ద మనుషులు నేను క్షమాపణ అయినా కోరిపోతాను నేను అంజుమన్ సంస్థకు మళ్ళీ చెప్తాను అంజుమన్ సంస్థకు నేనైతే ఎక్కడే కానీ చెడు మాట్లాడలేదు మాట్లాడను కూడా ఆ సంస్థలో మా తండ్రి గారు కూడా ఉన్నారు నేను అంజుమన్ సంస్థలో ఉన్న వ్యక్తులను ఇద్దరిని మాత్రమే చెప్పిన ఆ ఇద్దరిని నువ్వు సపోర్ట్ చేస్తాడు కాబట్టి నిన్ను కలిపినా ఈ రోజుకి కూడా నువ్వు అంజుమన్ డబ్బు తిన్నావా తినలేదా నువ్వు తిన్నా అని చెప్పి నేను ఆరోపణలు చేయడం లేదే ఈ గారు షోకాస్ నోటీస్ పంపించారు స్టే ఆర్డర్ నువ్వు తీసుకున్నావు నీ ప్రెసిడెంట్ హయాంలో మన్న మొన్న నువ్వేం చెప్తావు ఈద్గాలో ప్రెస్ మీట్ పెట్టేప్పుడు నేను ప్రెసిడెంట్ గా రాజకీయ కోణం ఉండకూడదు అని చెప్పి నేను రాజీనామా చేసి భాషణాన్ని ఎక్కించావు అంటావు ఈ రోజు నువ్వు రాజకీయ నాయకునివి కాదా ఈ రోజు రాజకీయ నాయకుని కాదా నువ్వెందుకు రాజకీయ నాయకుని నువ్వెందుకు అయితాఓ కావాకు వేరే వాళ్ళని పెట్టు నీ హయాంలో ఏం డెవలప్మెంట్ అయింది ఏది డెవలప్మెంట్ కాలే దర్గాకు ముందర పక్క ఉండే పరమట ఉండే రూములు భాషన్న హయాంలో మేము సర్ఫరస్గా ఉన్నప్పుడు నువ్వు మెంబర్గా ఉన్నప్పుడు జరిగింది అందరి హయాంలో జరిగింది ఆ కమిటీలో ఉన్న అందరి హయాంలో జరిగింది అలాగే ఈద్గా దగ్గర కూడా రూములు కట్టినారు అప్పుడు ఉన్న పాత కాంప్లెక్స్ నీ హయాంలో ఎక్కడే కానీ జరగలే భాష పెద్ద ప్రెసిడెంట్గా ఉండేప్పుడు వాళ్ళ హయాంలో వాళ్ళు కష్టపడి చేసి వాళ్ళు రూములు కట్టి డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేసినారు నీ హయాంలో ఏది జరగలే నువ్వు ఉంటే రాజకీయ కోణాలన్నీ ఎదురవుతాయని చెప్పే ప్రొదుటూరు సమాజం ఆ రోజు నీకు వద్దని చెప్పారు నీ అంతకు నువ్వే అయినావు ఈరోజు మళ్ళా నీ అధికారం ఉందని చెప్పి రాజకీయ రంగు పూసి నువ్వు ప్రెసిడెంట్ అవుతాడా నేను మరీ మళ్ళా చెప్తాడా ఈరోజు అంజుమన్ సంస్థలో ఎవరైతే మెంబర్లుగా సరఫరస్సులుగా ఎన్నికైనారో వాళ్ళకందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను ఒక్క ముగ్గురికి తప్ప ఆ ముగ్గురు నాయుడి దాదాపీ గారు ఇనాయతుల్లా గారు మీకు అంటే ముత్యార్ గారికి మిగతా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతుండ సంస్థగా నేను ఏ రోజు మాట్లాడాను వ్యక్తులకు మాత్రమే మాట్లాడినాను ఇక మీదట ఈ ప్రెస్వీట్ చూసిన తర్వాత మీరు మళ్ళీ ప్రెస్వీట్ పెట్టినా కానీ నేనైతే రిపీట్ ప్రెస్ వీటు పెట్టను ఎందుకంటే అక్కడ ఉండబడిన వ్యక్తులు ఇప్పుడు కొత్తగా ఎన్నుకోబడిన వాళ్ళందరూ చాలా మర్యాదస్తులు మర్యాద నుండి వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు ఏదో ఉపయోగపడేటోళ్ళే తప్ప సమాజానికి వాళ్ళందరూ ఉండారని చెప్పి వాళ్ళ గౌరవార్థం కోసము నెక్స్ట్ నేను ప్రెస్ మీట్లు అయితే పెట్టాను